హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మధు. KIBHO సంస్థలో KIBHO Pay తొందరలో రాబోతుంది. అతి త్వరలోనే ప్రారంభం కానున్న మన KIBHO Pay transactions, ఇందులో అన్ని రకాల కొనుగోళ్లకు మరియు అమ్మకాలకు అందుబాటులో ఉంటుంది. All types of are available for buying and selling. మిగిలి ఉన్న అన్ని పేమెంట్ యాప్స్ లాంటిదే KIBHO Pay కూడా. అన్ని ఆర్థిక లావాదేవీలను KIBHO Pay ద్వారా చేయవచ్చు. అయితే ఈ లావాదేవీలను క్రిప్టో అమ్మకాలు, కొనుగోలు ద్వారా వచ్చిన క్యాష్ ఆధారంగా మాత్రమే లావాదేవీలు జరుపుకోవాలి. ఇది మిగిలి ఉన్న ఇది మిగిలిన పే యాప్స్ లాగానే క్యూఆర్ కోడ్ ద్వారా లావాదేవీలను జరపవచ్చు. KIBHO క్రిప్టోలో సేవింగ్ అకౌంట్స్ తీసుకున్న వారికి మాత్రమే KIBHO Pay ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. అన్ని రకాల వ్యాపారస్తులు KIBHO Pay business accounts కలిగి ఉన్నవారు మాత్రమే కొనుగోలు, అమ్మకాలు మొదలగు అన్ని లావాదేవీలు చేయవచ్చు. KIBHO Pay సేవింగ్ అకౌంట్ కలిగి ఉన్నవారు మాత్రమే ఒక వ్యక్తి నుండి మరో వ్యక్తికి నేరుగా క్యాష్ను పంపించుకోవడం, తీసుకోవడం లాంటి లావాదేవీలు పొందగలరు. ఇది KIBHO పేకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఇస్తాను. నా మొబైల్ నెంబర్కి కాల్ చేసి అన్ని విషయాలను తెలుసుకోండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, thank you, thank you so much.